దేవదేవా, నా హృదయం చాలా భారంగా ఉంది. నీకు సమర్పించే పవిత్రమైన లడ్డూ ప్రసాదం, అమృత సమానమైన ఆ ప్రసాదం, గత పాలకుల వికృత చర్యల వలన అపవిత్రం అయిందనే విషయానికి తెలియగానే నా మనసు కలత చెందింది. నిన్ను స్మరించి ప్రసాదించే లడ్డూలో కల్తీని చేసేందుకు ఎలా ధైర్యం చేశారు దేవా? సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా ఈ అపచారం కోసం మనమందరం ప్రాయశ్చిత్తం చేయాల్సిన సమయం వచ్చిందని నేను భావిస్తున్నాను. నేను సెప్టెంబర్ ఇరవై రెండున గుంటూరులోని శ్రీదశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష ప్రారంభించి పదకొండు రోజులపాటు దీక్షతో నిన్ను స్మరిస్తాను. నిన్ను నమ్మే, నీ ధర్మాన్ని పాటించే వారిపై జరిగిన ఈ ఘోరానికి శాంతి కోసం నా దీక్షను ప్రారంభిస్తాను. వెంకటేశ్వర, నీ ఆశీర్వాదం దయచేసి మాకు కల్పించు. ఈ పాపాన్ని ప్రక్షాళన చేయగలిగే బలాన్ని నాకు ఇవ్వు. ఈ దారుణం జరిగిన తర్వాత నీ పవిత్రతను రక్షించడం, నీ పూజారుల మనస్సులను శుద్ధి చేయడం మన కర్తవ్యం. పదకొండు రోజులు పూర్తయ్యాక నీ పవిత్ర పాదాలను దర్శించేందుకు తిరుమలకు వస్తాను. నీ సమక్షంలో ఈ దోషాన్ని నివారించడానికి ప్రార్థిస్తాను. దేవా, నీ ధర్మానికి మనం రక్షణ కల్పించేలా మమ్మల్ని కాపాడి ఈ పాపాన్ని అరికట్టగలిగే మార్గాన్ని చూపు. ఇకపై ఇలాంటి అకృత్యాలు తిరుమల పవిత్రతకు ఎప్పటికీ కలంకం తేల్చకుండా దేవుడా, నీ ఆశీస్సులు మాకు ప్రసాదించు. Thank you for watching my video. For more videos please like, share, and subscribe.